హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఎపిసోడ్ తోటి అయితే మళ్ళీ మీ ముందరికైతే వచ్చేసాను. ఈసారి మనం వచ్చేసి ఏం డిస్కస్ చేయబోతున్నామంటే హ్యూమన్స్ కి సంబంధించిన హిస్టరీ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. అంటే హిస్టరీ అంటే మొత్తం హిస్టరీ అయితే కాదు, మన సైంటిస్టులకు ఒక స్కల్ అయితే దొరికింది. ఆ స్కల్ గురించి చెప్తా. మన హ్యూమన్ కైండ్ లో ఉన్న స్పీసీస్ గురించి అయితే మనము మాట్లాడుకుందాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పదండి మనం ఈ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. This is MR Swarna and welcome to my channel. సుమారు 1,50,000 సంవత్సరాల క్రితం డ్రాగన్ మ్యాన్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళంట. వాళ్ళు చూడడానికి పెద్ద పెద్ద కండ్లు, పెద్ద పెద్ద తల, చాలా పెద్దగా ఉండేవాళ్ళంట. వీళ్ళు ఉత్తర చైనాలో చల్లటి ప్రదేశంలో ఉండేవాళ్ళంట. కానీ వీళ్ళు ఫైర్ బ్రీత్ మానిస్టర్స్ నుంచి అయితే రాలేదంట. మన హ్యూమన్ స్పీసీస్ వచ్చేసి చాలా కైండ్స్ ఆఫ్ స్పీసీస్ అయితే ఉన్నాయి. ఈ ఫైర్ బ్రీతింగ్ మానిస్టర్స్ గురించి మనం మళ్ళీ అయితే మాట్లాడుకుందాం. ఇంకా మనం మన టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. 1933లో కన్స్ట్రక్షన్ వర్కర్స్ కి ఒక నది ఒడ్డున అనుకోకుండా ఒక స్కల్ అయితే దొరికింది. ఈ స్కల్ దొరకటం తోటి అసలు కథ మొదలైంది. ఈ స్కల్ వచ్చేసి ఆ నది దగ్గర ఉన్న బురద ఉంటుంది కదా, అక్కడైతే దొరికింది. That means ఆ బురదలో నుంచి అయితే దొరికింది. ఈ స్కల్ చాలా పెద్దది. ఈ బురదలో నుంచి అయితే స్కల్ దొరికింది కదా, ఈ స్కల్ అయితే కంప్లీట్ గా లేదంట. ఈ స్కల్ వచ్చేసి పొడవైన కార్నియం, స్పెల్లింగ్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే వేస్తాను, హెవీ బ్రౌ బోన్ తో ఉన్నాయంట. That means ఆ స్కల్ చూడ్డానికి అయితే అలా ఉందంట. అది చూడ్డానికి చాలా విచిత్రంగా అయితే కనిపిస్తుందంట. దాన్ని కనిపెట్టిన వర్కర్ వచ్చేసి ఏళ్ల తరబడి ఒక అబాండెంట్ బావిలో దాచిపెట్టాడంట. ఎందుకు అలా దాచిపెట్టిండో ఎవరికైతే తెలియదు. అతను 2018లో చనిపోయాడు. తను చనిపోక ముందు ఈ రహస్యాలన్నీ వాళ్ళ మనవళ్ళకైతే చెప్పాడు. అది విన్న వాళ్ళు ఒక్కసారిగా బావి వైపు అయితే పరిగెత్తారు. ఇంకా 2021లో ఈ స్కల్ వచ్చేసి మన సైంటిస్టుల చేతికైతే వచ్చింది. వాళ్ళు ఈ స్కల్ ని చూసిన వెంటనే ఈ స్కల్ చూడ్డానికి అన్ని రకాల ఫీచర్స్ కలిగి అయితే ఉందని అయితే అనుకుంటున్నారు. That means అన్ని రకాల ఫీచర్స్ అంటే ఎట్లా చెప్పాలి, మన హ్యూమన్ కైండ్ లో చాలా స్పీసీస్ అయితే ఉన్నాయి. ఆ స్పీసీస్ లో ఉన్న చాలా స్పీసీస్ యొక్క ఫ్యూచర్ అయితే దీనిలో కనిపిస్తుందంట. సింపుల్ చెప్పాలంటే పోలికలు. ఈ స్కల్ వచ్చేసి పొట్టిగా వెడల్పుగా ఉందంట. ఇది చూడ్డానికి పురాతన హ్యూమన్స్ మాదిరి అయితే ఉందంట. స్పెల్లింగ్ అయితే డిస్ప్లే మీద అయితే వేస్తాను. ఈ స్కల్ యొక్క చీక్ బోన్స్ వచ్చేసి చాలా డెలికేట్ గా అయితే ఉన్నాయంట. అంటే ఇది వచ్చేసి మన హ్యూమన్స్ ఇప్పుడున్న హ్యూమన్ స్పీసీస్ లో అయితే సాధారణమంట. ఈ వింత ఆవిష్కరణ ఏంటిదో తెలుసుకోవడానికి మన సైంటిస్టులు వచ్చేసి 95 పాత స్కల్స్ ని, చీక్ బోన్స్ ని, that means ఆ స్కల్లో ఉన్న చీక్ బోన్స్ ని, పండ్లని, that means teeth, రకరకాల ఏన్షియంట్ హ్యూమన్ గ్రూప్స్ నుంచి వీటిని సేకరించి వాటితో అయితే కంపేర్ అయితే చేశారు. సైంటిస్టులు ఈ ఫాసిల్ మీద ఉన్న 600+ డీటెయిల్స్ ని చాలా కేర్ఫుల్ గా ఎగ్జామిన్ అయితే చేశారు. పర్పస్ ఏంటిదంటే ఈ ఏన్షియంట్ హ్యూమన్ మనకు తెలిసిన Ancient Humans తోటి ఎలా రిలేట్ అవుతాడు అని. ఇంకా సింపుల్ చెప్పాలంటే ఇతను ఏ స్పీసీస్ కి చెందినవాడో కనుక్కోవడానికి, that means A human species కి చెందినవాడో కనుక్కోవడానికి. తర్వాత వాళ్ళు ఒక సూపర్ పవర్ కంప్యూటర్ ని యూజ్ చేసి లిటరల్లీ చాలా బిలియన్స్ ఆఫ్ ఫ్యామిలీ ట్రీస్ ని చెక్ చేశారు. ఈ ఫ్యామిలీ ట్రీస్ ద్వారా గ్రూప్స్ ఎలా ఎవాల్వ్ అయ్యాయో తెలుసుకోవడమే వాళ్ళ మెయిన్ గోల్. ఫైనలీ వాళ్ళ క్యాల్కులేషన్స్ అయితే కంప్లీట్ అయితే అయ్యాయి. ఈ ఎవల్యూషన్ ట్రీ కొన్ని షాకింగ్ థింగ్స్ అయితే చూపించింది. కొంతమంది సైంటిస్టుల ప్రకారము ఈ Dragon Man Skull వచ్చేసి మన ఏన్షియంట్ హ్యూమన్ కి చెందిన ఒక కొత్త బ్రాంచ్ అని అయితే చెప్తున్నారు. మరింత ఆసక్తికరమైన విషయం ఏంటిదంటే ఈ న్యూ హ్యూమన్ స్పీసీస్ వచ్చేసి మోడర్న్ హ్యూమన్స్ తో చాలా క్లోజ్ గా రిలేటెడ్ గా ఉన్నారని ప్రూవ్ అయితే అయిందంట. ఇక్కడ మోడర్న్ హ్యూమన్స్ అంటే మనమే. వీళ్ళకు తెలిసిన ఇంకొక విషయం ఏంటిదంటే ఈ స్కల్ వచ్చేసి 1,40,000 years back దంట. ఇతను వచ్చేసి ఈస్ట్ ఏషియాలో జీవించి ఉండేవాడంట. సో జనరల్ గా వచ్చేసి మనకి ఇక్కడ జెండర్ అయితే ఏం చెప్పలేదు. సో నేనైతే ఇతను అని అయితే పిలిచాను. ఇక్కడ మనం ఒక విషయాన్ని అయితే నోటీస్ అయితే చేయాలి. 1,46,000 years ago అంటే అప్పటికే మన మోడర్న్ హ్యూమన్స్ అయితే ఉన్నారంట, అంటే Homo Sapiens, అదే మనమే. ఇంకా ఆ టైంలో వేరే హ్యూమన్ స్పీసీస్ కూడా నివసిస్తూ ఉండేవాళ్ళంట. వాళ్ళలో ఒకరు వచ్చేసి Neanderthals, స్పెల్లింగ్ అయితే ఇక్కడ డిస్ప్లే మీద అయితే వేస్తాను. ఇంకొకరు వచ్చేసి Denisovans. వీళ్ళతో పాటు ఇప్పుడే కొత్తగా చేరింది ఎవరంటే ఈ డ్రాగన్ మ్యాన్స్ అనేవాళ్ళు. అంటే కొంతమంది సైంటిస్టుల ప్రకారం ఈ డ్రాగన్ మ్యాన్స్ కి ఇంకొక పేరు అయితే ఉంది. ఆ నేమ్ వచ్చేసి హ్యూమోలాంగి అంట. గ్యాజెట్స్ లో డిస్ప్లే మీద అయితే నేమైతే వేస్తాను. ఈ డిస్కవరీ వచ్చేసి ఎంటైర్ Human Evolution నే చేంజ్ చేసేంత క్యాపబిలిటీ అయితే ఉందంట. జనరల్ గా Neanderthals వచ్చేసి మన మోడర్న్ హ్యూమన్స్ కి దగ్గరగా ఉన్న స్పీసీస్ అన్నమాట. అంటే ఎలా చెప్పాలి అంటే వాళ్ళు అంతరించే టైంకి మనం ఆ టైంలో అయితే మనమైతే ఉన్నాము. That means Homo sapiens అయితే ఉన్నారు. ఇంతవరకు వీళ్ళు ఎలా ఉంటారు అనేది ఒక క్లారిటీ అయితే లేదు. ఈ స్కల్ ద్వారా మనకు ఒక ఇమాజినరీ పిక్చర్ అయితే వచ్చింది. వీలైతే ఆ పిక్చర్ ని నేను డిస్ప్లే మీద వేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ డిస్కవరీ వచ్చేసి జస్ట్ ఒక స్కల్ అయితే కాదు, మన హిస్టరీ నుంచి మిస్ అయిన కొన్ని పేజెస్. Dragon Man ఫేస్ ఎలా ఉంటుందో చూపించడానికి ఒక సైంటిస్ట్ వచ్చేసి 3D model అయితే డిజైన్ చేశాడు. ఈ 3D model కూడా ఇక్కడ డిస్ప్లే మీద వేయడానికి అయితే ట్రై చేస్తాను. తను ఈ స్కల్ 3D model design చేసేటప్పుడు తనకు కొన్ని ఇబ్బందులు అయితే వచ్చాయంట. సో ఆ ఇబ్బందులు ఏందో చూద్దాం. మనకి ఈ స్కల్ దొరికింది కదా, ఈ స్కల్ అయితే ఫుల్ స్కల్ అయితే కాదు, అందులో కొన్ని పార్ట్స్ అయితే మిస్ అయితే అయినాయి. అందుకే ఈ సైంటిస్ట్ ఆ పార్ట్స్ ని ఫిల్ చేయడానికి Homo Erectus అనే ఇంకొక ఏన్షియంట్ హ్యూమన్ స్పీసీస్ ని వాటికి సంబంధించిన ఆ పార్ట్స్ ని ఈ గ్యాప్స్ లో అయితే ఫిల్ చేశాడంట. అంతేకాకుండా వీళ్ళు వచ్చేసి మోడర్న్ హ్యూమన్స్ నుంచి కొన్ని స్కాన్ శాంపిల్స్ అయితే తీసుకున్నారంట. ఇంకా అంతేకాక చింపాంజీస్ నుంచి కూడా కొన్ని శాంపిల్స్ అయితే తీసుకున్నారంట. ఇంకా ఫైనల్ గా ఆ స్కల్ ని రియల్ హ్యూమన్ స్కల్ గా అయితే కన్వర్ట్ అయితే చేశారు. ఇంకా సైంటిస్టులు వచ్చేసి హెయిర్ కలర్, స్కిన్ కలర్ ఇంకా మిస్ అయిన డీటెయిల్స్ అయితే వాళ్ళే యాడ్ అయితే చేశారు. అలా చేసి Dragon Man ఫేస్ అయితే రివీల్ అయితే చేశారు. ఇలా చేసిన తర్వాత వీళ్ళకు ఒక విషయం అయితే అర్థమైంది. అది ఏంటిదంటే ఇప్పటి వరకు ఉన్న ఏన్షియంట్ హ్యూమన్ స్పీసీస్ కన్నా ఈ Dragon Man యొక్క హెడ్ వచ్చేసి చాలా పెద్దగా అయితే ఉందంట. ఈ స్కల్ వచ్చేసి 26 ఇంచెస్ అయితే ఉందంట. అంటే గొరిల్లాకి దరిదాపుల్లో లేదా లయన్ స్కల్ కి కూడా ఈక్వల్ గా అయితే ఉండొచ్చంట. సైంటిస్టుల నమ్మకం ప్రకారము ఈ Dragon Man కి ఇంత పెద్ద స్కల్ ఉండడం వల్లనే అప్పుడు ఉన్న క్లైమాటిక్ వెదర్ లో సర్వైవ్ అయితే అయినాడంట. అప్పటి టైంలో వెదర్ వచ్చేసి చాలా కోల్డ్, that means చాలా చల్లగా అయితే ఉందంట. అంటే 3 degrees centigrade వరకు అయితే డ్రాప్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంట అప్పటి టైంలో వెదర్ వచ్చేసి. ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏమంటే, అంటే నేను కాదు, ఈ సైంటిస్టులు చెప్పాలనుకుంది ఏంటంటే ఈ స్కల్ చాలా పెద్దగా ఉంది కదా, ఆ స్కల్ కు తగినట్టే తన బాడీ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుందని అయితే వీళ్ళు నమ్ముతున్నారు. అలా పెద్దగా ఉండడం ద్వారా ఇతను ఆ క్లైమాటిక్ వెదర్ కి అయితే సర్వైవ్ అయితే అయి ఉంటాడు. అంటే ఇతనంటే వీళ్ళ జనరేషన్ అనమాట. సో కొంతమంది సైంటిస్టులు అయితే ఇంత నీట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ చాలా మంది సైంటిస్టులు అయితే ఇతను ఒక కొత్త స్పీసీ అని అయితే అగ్రి అయితే చేయటం లేదు. సో ఈ సైంటిస్టులు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే, ఇప్పుడు మోడర్న్ హ్యూమన్స్ నే తీసుకోండి, మనందరము చూడ్డానికి ఒకే మాదిరి అయితే ఉండము. That means కొంతమంది హైట్ గా, కొంతమంది లావుగా, కొంతమంది పొట్టిగా అలా అయితే ఉన్నారు కదా. సో అదే విధంగా ఇతను కూడా వేరే స్పీసీస్ కి, that means మనకు ఆల్రెడీ డిస్కవర్ చేసిన స్పీసీస్ లోనే ఇలా అయి ఉండొచ్చు అని అయితే వీళ్ళు నమ్ముతున్నారు. ఇంకా ఇతను న్యూ స్పీసీ అని చెప్పిన సైంటిస్టులకైతే ఇదొక టఫ్ సిచ్యువేషన్. ఎందుకంటే వీళ్ళకు ఒక స్కల్ మాత్రమే దొరికింది, అది కూడా ఫుల్ స్కల్ అయితే కాదు, కొన్ని పార్ట్స్ అయితే మిస్ అయితే అయినాయి. కొంతమంది సైంటిస్టులు అయితే ఈ Dragon Man Skull ని చైనాలో దొరికిన ఇంకొక స్కల్ తోటి అయితే కంపేర్ అయితే చేశారు. యాక్చువల్ గా ఆ చైనాలో దొరికిన ఆ స్కల్ మీద ఈ సైంటిస్టులు చాలా ఎక్స్పెరిమెంట్లు అయితే చేశారు. అలా చాలా ఎక్స్పెరిమెంట్లు చేసిన తర్వాత ఆ సైంటిస్టులు వచ్చేసి ఆ స్కల్ కి సంబంధించిన స్పీసీస్ కి ఒక నేమ్ అయితే పెట్టారు. ఆ నేమ్ వచ్చేసి Denisovans. ఈ Denisovans వచ్చేసి ఏషియాలో చాలా థౌజండ్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే నివసిస్తూ అయితే ఉన్నారు. కానీ వాళ్ళకు సంబంధించిన ఫాజిల్స్ మాత్రం చాలా తక్కువగానే దొరికినాయి. 2019లో టిబెట్ లో దొరికిన ఒక బ్రోకన్ జా బోన్, ఆ బోన్ వచ్చేసి Denisovans కి సంబంధించింది. ఇప్పుడు దొరికిన ఈ స్కల్, అంటే ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న స్కల్, ఫస్ట్ నుంచి ఒక స్కల్ దొరికింది అంటున్నాం కదా, ఆ స్కల్, ఈ స్కల్ DNA వచ్చేసి ఆ జాబోన్ DNA తోటి అయితే మ్యాచ్ అవుతుందంట. సో 100% మ్యాచ్ అయితే అవ్వట్లేదు, దగ్గరగా అయితే మ్యాచ్ అవుతుంది. సో మేబీ Dragon Man వచ్చేసి డెనోసోవెన్ అయితే కావచ్చు అని అయితే నమ్ముతున్నారు కొంతమంది సైంటిస్టులు. ఇక్కడ 100% ఎందుకు చేయలేకపోతున్నారంటే సైంటిస్టులకు దొరికిన స్కల్ కి జా బోన్ అయితే లేదు. సో ఇప్పుడు మనమైతే కొంచెం ఫ్లాష్ బ్యాక్ లోకి అయితే వెళ్దాం. 2008లో అయితే సైంటిస్టులు Denisovans అయితే కనుగొన్నారు. వాళ్ళు ఎలా కనుగొన్నారంటే వాళ్ళకు ఒక ఫింగర్ బోన్ అయితే దొరికింది. ఆ ఫింగర్ బోన్ వచ్చేసి ఒక చిన్న పాపది. ఆ పాప ఏజ్ వచ్చేసి ఒక 5 to 7 years age అయితే ఉండొచ్చు. ఈ ఫింగర్ బోన్ ఎక్కడ దొరికిందంటే ఒక కేవ్ లో అయితే దొరికింది. ఆ కేవ్ వచ్చేసి ఆల్టైన్ మౌంటైన్ లో ఉంది. స్పెల్లింగ్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే వేస్తాను. ఆ కేవ్ నేమ్ వచ్చేసి డెనసోవా, అందుకే ఆ స్పీసీస్ కి ఆ నేమ్ అయితే వచ్చింది. ఈ పాపకు సంబంధించిన ఈ బోన్ వచ్చేసి, that means ఈ బోన్ యొక్క ఏజ్ అంటే ఇప్పటి వరకు ఉన్న ఏజ్ వచ్చేసి 40,000 ఇయర్స్. అక్కడ క్లైమేట్ వచ్చేసి చాలా చల్లగా ఉండడం ద్వారా, అంటే ఇక్కడ క్లియర్ గా చెప్పాలంటే అక్కడ టెంపరేచర్ వచ్చేసి కంప్లీట్లీ ఫ్రీజ్ అయ్యే టెంపరేచర్ అనమాట. అక్కడ అంత తక్కువ టెంపరేచర్ ఉండడం ద్వారానే ఈ బోన్ మీద ఎక్స్పెరిమెంట్లు చేయడానికి మన సైంటిస్టులకైతే ఛాన్స్ అయితే దొరికింది. అంటే ఈ బోన్ ఎక్స్పెరిమెంట్ కి చేయడానికి వీలుగా ఉన్న కండిషన్లు అయితే దొరికింది. సైంటిస్టులు ఆ బోన్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. కొన్ని ఇయర్స్ అయితే ఆ ఎక్స్పెరిమెంట్లు అయితే కొనసాగాయి. ఇక్కడ సర్ప్రైజింగ్ విషయం ఏమిటంటే ఈ బోన్ కి సంబంధించిన DNA కూడా మోడర్న్ హ్యూమన్స్ కి సంబంధించిన DNA తో దరిదాపులు అయితే మ్యాచ్ అయితే అయింది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ DNA వచ్చేసి Neanderthals కి సంబంధించిన DNA తో కూడా మ్యాచ్ అవుతుందంట. అంటే 100% అయితే మ్యాచ్ అవ్వట్లేదు. సో మన DNA తోటి కూడా Neanderthals DNA తోటి కూడా 100% అయితే మ్యాచ్ అవుతాం లేదు. సో అలా 100% మ్యాచ్ కాకపోవడంతో వీళ్ళని ఒక కొత్త స్పీసీస్ గా అయితే డిక్లేర్ అయితే చేసేసారు. వాళ్ళ నేమ్ వచ్చేసి Denisovans. అలా ఈ స్పీసీస్ అయితే గుర్తింపులేకైతే వచ్చాయి. మనం ఇప్పుడు హ్యూమన్స్ కి సంబంధించిన ఇంకొక స్పీసీస్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. వాళ్ళే హోమో ఎరెక్టోస్. ఈ Denisovans Homo Erectus ఈ స్పీసీస్ కి సంబంధించిన DNA తోటి కూడా మ్యాచ్ అయితే అవుతుందంట కొద్దిగా. అసలు మనం వచ్చేసి ఈ Homo Erectus గురించి అయితే కొంచెం అయితే మాట్లాడుకుందాం. వీళ్ళని ఎర్లీ హ్యూమన్స్ అని అయితే పిలుస్తారు. వీళ్ళకి లాంగ్ లెగ్స్ అయితే ఉండేవి. ఇంకా వాళ్ళ చేతులు వచ్చేసి చాలా చిన్నగా అయితే ఉండేటివి. వాళ్ళని గ్రేట్ వాకర్స్ అని అయితే పిలుస్తారు. ఎందుకంటే వీళ్ళు చాలా దూరం వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి కొన్ని కొన్ని ప్లేసెస్ లో వాళ్ళు అక్కడ సెటిల్ అయితే అయ్యేవాళ్ళంట. ఇంకొన్ని గ్రూప్స్ ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళేసి అట్లా వాళ్ళైతే చాలా దూరం అయితే నడుచుకుంటూనే తిరిగారంట. Around 7 lakhs years ago Homo erectus ఆఫ్రికాను వదిలి యురేషియాకైతే ట్రావెల్ చేశారు. ఈ Homo Erectus వచ్చేసి Neanderthals కి మరియు Denisovans కి great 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 grand parents అన్నమాట. Homo Erectus 2 గ్రూప్స్ కి అయితే డివైడ్ అయినాయి. ఎప్పుడంటే 3,07,000 years ago వీళ్ళైతే 2 గ్రూప్స్ కి అయితే డివైడ్ అయినారు. వీళ్ళలో కొంతమంది వెస్ట్ యూరప్ మరియు వెస్ట్ ఏషియాకి అయితే వాళ్ళ జర్నీని అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళు వచ్చేసి Neanderthals. నెక్స్ట్ గ్రూప్ వచ్చేసి ఈస్ట్ ఏషియా మరియు సౌత్ ఏషియాకి కొంతమంది అయితే స్ప్రెడ్ అయ్యారు. వాళ్ళు వచ్చేసి Denisovans. ఇంకొంతమంది Denisovans వచ్చేసి ఇంకా చాలా దూరం అయితే వెళ్ళారు. ఫిలిప్పీన్స్, ఇంకా చాలా కంట్రీస్ అయితే వెళ్ళారు. సో వీళ్ళు వచ్చేసి ఆస్ట్రేలియా వరకు కూడా వెళ్ళారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే మనం నోట్ చేసుకోవాలి. అది ఏంటంటే వీళ్ళు ఏషియన్ ఐలాండ్స్ నుంచి ఆస్ట్రేలియాకి అయితే జర్నీ అయితే చేశారు. సో ఇక్కడ ఆశ్చర్యపడవలసిన విషయం ఏమిటంటే అప్పట్లో ఎటువంటి బోర్డ్స్ లేవు, GPS లేదు, అలాంటివి ఏం లేకుండా వాళ్ళ యొక్క ట్రావెలింగ్ అయితే కంప్లీట్ అయితే చేశారు. రీసెంట్ గా సైంటిస్టులు అయితే సౌత్ ఈస్ట్ ఏషియా DNA మీద స్టడీ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ వీళ్ళకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే దొరుకుతున్నాయంట. ఇంకా మనకు చాలా విషయాలు అయితే ఉన్నాయి. నేనైతే ఈ వీడియోని ఇక్కడికైతే స్టాప్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మన యొక్క Human History వచ్చేసి, that means human species కి సంబంధించిన హిస్టరీ వచ్చేసి చాలా పెద్దది. సో నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు మనం వచ్చేసి స్కల్ నుంచి మనం డివైడ్ అయ్యి అయితే ఇంత దూరం అయితే వచ్చాము. That means first లో మనకు ఒక స్కల్ దొరికింది కదా, దాని మీదనే మన ఈ జర్నీ, that means ఈ వీడియో అంత అయితే సాగింది. అలా కాకుండా మన హ్యూమన్ స్పీసీస్ కి సంబంధించిన హిస్టరీ మొత్తాన్ని కొన్ని పార్ట్స్ అయితే డివైడ్ చేసి చెప్దామని అయితే అనుకుంటున్నాను. సో అప్పుడు అందరికీ క్లారిటీ అయితే వస్తుంది అని చెప్పేసి నేను అలా అయితే అనుకుని నేను ఈ వీడియోని ఇక్కడికైతే స్టాప్ అయితే చేస్తున్నాను. అట్ ఫైనల్లీ నేనైతే ఒక కంక్లూజన్ అయితే ఇవ్వదలుచుకున్నాను. అది ఏమిటంటే Homo Erectus స్పెల్లింగ్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే వేస్తాను. వాళ్ళ నుంచే ఇప్పుడున్న Homo Sapiens అయితే వచ్చారు. That means change అవుతా చేంజ్ అవుతా అయితే వచ్చారు. ఈ వీడియోకి వచ్చే వ్యూస్ బట్టి దీనికి సంబంధించిన వీడియోస్ అయితే నేను చేస్తాను. Okay friends, that's all for this video. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయగలరు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయగలరు. ఇంకొక కొత్త వీడియో తోటి మళ్ళీ మీ ముందరికైతే వస్తాను. అంతవరకు సెలవు. This is MR Swarna signing off. Jai Hind.